నా వార్డులో ఇంతకుముందు నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది పని లేకుండా ఉండేవాళ్ళు. నేను కార్పొరేటర్ అయిన ఒకే ఒక్క సంవత్సరంలో నూట ఎనభై ఐదు మంది మాత్రమే నిరుద్యోగులున్నారు. ఆ లెక్క కూడా త్వరలో తగ్గిపోతుంది. ఇంతకుముందు పదిహేను శాతం మంది మాత్రమే ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళని స్టూడెంట్స్ లేరు, ఫెయిల్ అవుతున్న స్టూడెంట్స్ కూడా లేరు. నా ఏరియాలో ఉన్న తొమ్మిది వేల ఇరవై ఒక్క కుటుంబాలకు ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై శాతం ఆదాయం పెరిగింది. ఒక వార్డులోనో, ఒక డిస్ట్రిక్ట్లోనో, ఒక స్టేట్లోనో లేక కంట్రీలోనో ఒక్క పేదవాడున్నా సరే మనం ఇంకా వెనకబడున్నట్టే.
ఏంటి మార్చేస్తాను మార్చేస్తాను తెగ రెచ్చిపోతున్నావు? మేం చేసేది కూడా జనం కోసమే, నువ్వు ఒక్కడవే కాదు.
సర్వే నంబర్ ఏడు వందల ముప్పై నార్త్ ఈస్ట్ అత్తాపూర్ రోడ్ నుండి మెహదీపట్నం రోడ్ వరకు దాన్ని ఆనుకొని వెళ్తున్న కాలువని సంవత్సరం నుంచి క్లీన్ చేయలేదు. కానీ దాన్ని క్లీన్ చేస్తున్నట్టు ఆరు సార్లు డబ్బులు శాంక్షన్ అయినాయి.
ఓ, అలా ఎవరో ఒకరు చేసి ఉంటారు. అది అడ్డం పెట్టుకుని అందరిని అంటావు నువ్వు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు నువ్వు.
ఆ కాలువ ఉండేది అరవై ఒకటవ వార్డ్, దాని కార్పొరేటర్ మిస్టర్ పరంధామయ్య, అది నువ్వే. నీ డెవలప్మెంట్ ఎలా ఉందో మీ వార్డుని అడుగు, నా దెబ్బ ఎలా ఉంటుందో నీ వాళ్ళని అడుగు. గెలవక ముందు అత్తింట్లో ఉన్న ఒకడు కార్పొరేటర్ అయిన తర్వాత పది ఇళ్లు, రెండు గెస్ట్ హౌస్లు, రెండు బిఎండబ్ల్యూ, ఒక ఫార్చ్యూనర్, పది ఇనోవా కార్లు, డైలీ ముప్పై మందికి భోజనం బేటా అని ఎలా సంపాదిస్తాడు? జీతమే లేని ఒక కార్పొరేటర్ సీట్ కి ఒక పార్టీ ఒక కోటి తీసుకొని సీట్ ఇస్తోంది. ఒక లక్ష జీతం ఉన్న ఎమ్మెల్యే సీట్ కి పదిహేను కోట్లు, ఎంపీకి ఇరవై ఐదు కోట్లు, మొత్తం ఎన్ని వేల కోట్లు? వీళ్ళందరూ గెలిచొచ్చి ఇక్కడ ఏం అందరికీ తెలిసిందే కదా. సారీ ఆనరబుల్ మేయర్, మీరు కూడా ఈ సీటుకి ఎన్ని కోట్లు ఇచ్చారో నాకు తెలుసు.
ఏయ్, ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నావు
This is my time and you have no right to stop me. ప్రతిసారి ప్రజలు ఒకళ్ళని గెలిపించి వాళ్ళు ఓడిపోతున్నారు. అందరం పాపం చేస్తున్నాం, మనందరం పాపం చేస్తున్నాం ఆనరబుల్ మేయర్. ద్రోహం, పచ్చి ద్రోహం. మారాలి, ఇది మార్చాలి. ఎంత డబ్బు శాంక్షన్ అవుతుందో అదంతా ప్రజలకు అందుతుందా? ఈ ప్రపంచంలోనే మంచి సేవ ప్రజాసేవ. ప్రజల్ని కాపాడడానికి దేవుడు అవతారం ఎత్తి వస్తాడో లేదో తెలీదు, కానీ మనం అనుకుంటే కాపాడొచ్చు, అన్నిటినీ మార్చొచ్చు. నా వార్డ్లాగా ఒకరోజు సిటీనే మార్చొచ్చు. అప్పుడు దేశమే మారుతుంది, మారుతుంది, మార్చాలి. Thanks for allowing my words honourable mayor. Please accept my request on my ward's development. Thank you.
ఏయ్, అతను ఎప్పటివరకు ఆవేశంగా మాట్లాడాడు కదా, అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి, డిలీట్ చేసాయి.
Honourable mayor. Yes mayor. Okay mayor.
పని అయిపోవాలి.
మీరిచ్చిన టెండర్ని కరెక్ట్ చేసి మెయిల్ చేశాను, చెక్ చేశారా?
సార్ మేము చెక్ చేసే తీసుకొచ్చినాం సార్.
పర్వాలేదే, తొందరగా అర్థం చేసుకున్నారా? ఏంటిది?
సార్ ఆ వచ్చాం సార్. సార్ భగీరథ గారు.
తమ్ముడు, మా పార్టీలోకి రమ్మన్నాను, నువ్వు వినలే. నువ్వు నాకు నచ్చావు తమ్ముడు, కానీ నువ్వు కార్పొరేటర్గా నచ్చట్లే. అందుకే నీ ముందు ఒక రిజగ్నేషన్ లెటర్ పెట్టా, సైన్ చేసే తమ్ముడు.
ఎవరిని లోపలికి పంపించొద్దు. ఏంటి అరుణ్ కుమారి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. నీ కొడుకుని ఎక్కడికి పంపించావు? కార్పొరేటర్ అయ్యాడంటగా. వానికి మాలిన ఎదలకు పని అప్పచెప్పాను. నిన్ను పూర్తిగా కాల్చకుండా వదిలిపెట్టారు. మంచి పనుడు ఏం చేస్తాడో తెలుసా? కాలిన తర్వాత ఊపిరుందా లేదా అని పొడిచి మరీ చూస్తాడు.
ఫోన్ వస్తుంది చూడు, లిఫ్ట్ చేయి.
రే రాఘవ, సూర్యనారాయణ రౌడీని తీసుకుని అమ్మ దగ్గరకు వచ్చాడు రా. లోపల ఏం జరుగుతుందో తెలియదురా. రే రారా, తొందర రారా, భయం వేస్తుందిరా.
<laughs> సైన్ చేసే తమ్ముడు. ఇలాంటి చీప్ పాలిటిక్స్ అంతా వదిలి చాలా రోజులైపోయింది తమ్ముడు. నేను ఒక పద్ధతిగా వెళ్తున్నాను, మళ్ళీ నన్ను పాత దారికి తీసుకురాకు. ఇప్పుడు నువ్వు రాజీనామా చేస్తున్నట్టు ఒక వీడియో తీసి జోనల్ మేనేజర్, చైర్మన్ అందరికీ పంపు.
ఆడదానివై పుట్టేశావు. సరే, వచ్చావా, మగాడు చెప్పింది చేశావా, డబ్బులు సంపాదించావా అన్నట్టుంటే పెద్ద మేడలో ఉండేదానివి. కాని ఇప్పుడు నువ్వెంత పోరాడినా సరే మా మగాళ్లతో గెలవలేవు. <laughs> పైగా ఒళ్ళంతా కాలిపోయింది. ఎవడన్నా చూస్తాడా నిన్నిప్పుడు?
ఆడదాంతో ఎలా మాట్లాడాలో తెలియని నువ్వు మగాడివి కాదు. నీ అంతు చూడకుండా నేను చావను.
సైన్ పెట్టండి సార్.
హలో అమ్మ ఎలా ఉంది?
రాఘవ. బానే ఉంది రాఘవ. వచ్చారు, కొట్టారు, నువ్వు రిజైన్ చేసావని తెలిసాక వెళ్ళిపోయారు రాఘవ.
అమ్మకోసారి ఫోన్ ఇవ్వు.
తర్వాత మాట్లాడొచ్చు కదా.
సరేరా, నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను, పొద్దునే కలుస్తాను.
సరే రాఘవ.
అమ్మ జాగ్రత్త.
రేయ్, నా మాట విను.
మామ, అమ్మ చేతిని ఇరగొట్టేశారా.
మీ ఏరియా కార్పొరేటర్ రిజైన్ చేసిండు. ఇంకా ఈ ఏరియాల మాదే హవా. భయం పోయింది కదా, ఒక్కొక్కడికి పోయిస్తా.
మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతావా బాబు? అమ్మ.